కోపం అవివేకంతో ఆరంభమై పశ్చాత్తాపంతో ముగుస్తుంది. పైథాగరస్. కోపం దాగి ఉండేది బుద్ధిహీనుల గుండెల్లోనే. Albert Einstein. కోపానికి దారితీసే కారణాల కంటే దాని పరిణామాలు విపరీతంగా ఉంటాయి. మార్కస్ అరీలియస్. ఒక మనిషి పగ, ప్రతీకారాల గురించి ఆలోచిస్తున్నాడంటే అతడికి అయిన గాయాలను అతడు మానిపోనీయడం లేదన్నమాట. Francis Bacon. ఇతరులు చేసిన పొరపాట్లకు నీకు కోపం వస్తే నీ పొరపాట్లను ఒకసారి పరిశీలించుకో, నీ కోపం మరిచిపోతావు. ఎపిక్టేటస్. ఏ మనిషి రెండు విషయాలపై మాత్రం కోపం తెచ్చుకోకూడదు. ఒకటి వాళ్ళ అధీనంలో ఉన్నవి, రెండవది వాళ్ళ అధీనంలో లేనివి. ప్లేటో. మనస్సనే దీపాన్ని ఆర్పేసే ఈదురుగాలి కోపమంటే. Robert Green Ingersoll. ప్రతినిత్యం జగడాలు పెట్టుకోవడమంటే దెయ్యాలకు ప్రార్థనలు చెయ్యడమే. బాబ్ మార్లీ. కోపంతో ఊగిపోయే ప్రతి నిమిషము 60 సెకండ్ల మనశ్శాంతి వదులుకోవాలి. RW Emerson. కోపంతో మొదలైందేదైనా అవమానంతో ముగుస్తుంది. Benjamin Franklin.
కోపం వస్తే మాట తూలే ముందు 1 నుంచి 10 దాకా లెక్కపెట్టు. బాగా కోపం వస్తే 1 నుంచి 100 దాకా లెక్కపెట్టు. Thomas Jefferson. కోపంతో గతాన్ని, భయంతో భవిష్యత్తును చూడక్కర్లేదు. అవగాహనతో ప్రస్తుతాన్ని చూడాలి. జేమ్స్ థర్బర్. కోపం అందరికీ వస్తుంది, అది తేలికే. కానీ సరైన మోతాదులో, సరైన సమయంలో, సరైన వ్యక్తిపైన, సరైన కారణానికి, సరైన విధానంలో కోపం రావడం తేలిక కాదు, అందరికీ సాధ్యమయ్యేది కాదు. అరిస్టాటిల్. పగ తీర్చుకోవాలని నీకెప్పుడైనా అనిపిస్తే రెండు గోతులు తీసి ఉంచు, అందులో ఒకటి నీకు. డగ్లస్ హార్టన్. నీకెవడైనా కోపం తెప్పించాడంటే వాడు నీపై విజయం సాధించాడన్నమాటే. ఎలిజబెత్ కెనీ. లోపల కోపం పెరిగిపోతున్నప్పుడు దానివల్ల దారితీసే పరిస్థితుల గురించి ఆలోచించు. కన్ఫ్యూజియస్. కోపాన్ని అంటిపెట్టుకుని ఉండడమంటే ఎవరిపైకో విసరాలని ఒక నిప్పును పిడికిట్లో పట్టుకున్నట్టే. పట్టుకున్న పిడికిలినే అది ముందుగా కాల్చేది. గౌతమ బుద్ధుడు.